రేపటి భావి భారత పౌరులను మీరు చెప్తున్నారో, ఏ విద్యార్థుల రేపు మేధా సంపత్తితో ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి భావిస్తున్నారో, ఇవాళ ఆ మేధాశక్తిని చంపే ప్రయత్నం చేస్తున్నారు, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు. ఇవాళ యాజమాన్యాలు గతి లేక గత్యంతరం లేక అనేక మార్లు చర్చలకు పోయి ఓసారి అంటాడు పాత బకాయిలు ఇవ్వమిగా మీకు అది వదిలిపెట్టుండి ఇప్పటి నుంచి ఇస్తామని చెప్తాడు. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. మొన్నటిదాకా కేసీఆర్ గారు ఉండే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ప్రభుత్వాలు మారినప్పుడు నేను కట్టాల్సినటువంటి ఇంటి బిల్లు కట్టకుండా ఉంటుందా? నేను కట్టాల్సినటువంటి ప్రభుత్వ పరంగా ఏమైనా పే చేసి ఉంటే బాకీ పడుతూ ఉంటుందా? లేదా వాళ్ళకు ఆలోచన ఉందా లేదా? ఏమైనా ఘాటుగా మాట్లాడితేనేమో మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని తూలాడుతున్నారు, మమ్మల్ని ఎందుకో మా మీద ద్వేష ద్వేషంతో మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నారు. నేను ఒకటే అంటున్నా, ఇవాళ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. గతంలో ఉన్న ప్రభుత్వాలు పెట్టిన డిలైనా ఇవాళ వీలైనా తక్షణమే పే చేసి విద్యార్థులు, విద్యార్థుల తల్లులు ఏ ఏ వేదన అయితే అనుభవిస్తుందో దాన్ని దూరం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చాలా జూనియర్ కాలేజీ మీరు ఎక్కడైనా మీకు ప్రెస్సులు మీకు తెలుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో జూనియర్ కాలేజీలు మూతపడ్డాయి, వందల సంఖ్యలో డిగ్రీ కాలేజీలు మూతపడ్డాయి, వందల సంఖ్యలో ఇంజనీరింగ్ కాలేజీలు కూడా మూతపడ్డాయి, ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు ఇలా అడిగేటోడు లేడు.
వందల సంఖ్యలో విద్యా సంస్థలు మూతపడ్డాయి.
నెలలుగా ఎనిమిది నెలలకి ఇవ్వకపోతే వాళ్ళ బతుకులు ఏం కావాలి ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించి. నువ్వు పట్టించుకోవట్లే, నువ్వు మాటలతో అదరగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు రోజు తిరిగేటువంటి ఆ తిరుగుల్లో పతాక శీర్షికలలో నీ వార్తలు వస్తున్నాయి, మూసిపోతున్నావు. కానీ కానీ దాని వెనుక నగిలిపోతుంది నగిలిపోతున్నటువంటి ప్రజల గాథ ఇవాళ ఆ బతుకుల గురించి ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ కాలేజ్ యాజమాన్యాలతో తక్షణమే కాలేజ్ యాజమాన్యాలు లక్షల మంది టీచర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క వేదన కాబట్టి ద్వేషాలకు పోకుండా తక్షణమే పిలిచి మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించమని చెప్పి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా నేను డిమాండ్ చేస్తాను. నేను కూడా ఇరవై ఐదేళ్ళుగా సిస్టంలో ఉన్న అనేక ప్రభుత్వాలు చూసినా, అనేక బాధ్యతలు నిర్వహించిన, కానీ ఇంత బాధ్యత లేని ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది మంచిది కాదు. మీరు అనుకుంటున్నారు అన్రెస్ట్ లీడ్స్ టు, ఇవాళ ఇంత అన్రెస్ట్ అయితే ఉందో అది ఉత్తకపోతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు. అది ఉత్తకపోయే ప్రసక్తి లేదు. ఇలా వాళ్ళ గుండెలు రగిలిపోతున్నాయి, ఇలా బాధపడతా ఉన్నారు. దాని కనుక పరిష్కారం చూపకపోతే ఇలా ప్రజల ఆగ్రహానికి గురికావడం తప్పదని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. తక్షణమే పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో యూరియా కొరతకు కేంద్ర ప్రభుత్వం కారణం అని చెప్పేసి ప్రతి.
నేను చాలాసార్లు గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు కూడా ఇవాళ ఈ ఈ ఖరీఫ్ ఈ ఖరీఫ్ లేదా రెండవ పంట రెండవ పంట రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి జూన్లో రెండు వేల ఇరవై నాలుగులోనే డీజిల్ కట్టాలి, ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి, గోడలలో స్టాక్ పెట్టుకోవాలి, డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాల్సిన పని. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రభుత్వం అసలు ముందుగా అసెస్ చేసుకోవాలి కదా. ఇదంతా ఎవరు చేయాలి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇండియన్ ఎవరు పంపాలి? సకాలంలో ఎవరు పంపాలి? పంపిన ఇండియన్ డబ్బులు కాన్సెంట్ తీసుకోవాలి, కాన్సెంట్ ఇచ్చిన తర్వాత డబ్బులు పే చేయాలి. మీకు ఒక్కసారి అనిపిస్తే రేకులు కూడా దొరుకుతలేవు, రైల్వే వ్యాగన్లు కూడా దొరుకుతలేవు అని చెప్పంటారు. అవన్నీ వాళ్ళే పరిచయం చేసుకోవాలి. ఇదంతా కంటిన్యూస్గా ఒక వ్యవస్థ మానిటర్ చేస్తే తప్ప ఈ ఎరువులు రావు. నువ్వు మందికి అంచనా ఉందా లేదా, బాగా వాడుతున్నారు బాగా వాడుతున్నారు వాడుతారు, మరి మరి నువ్వు చేసే పని ఏంటి? నువ్వు అంచనా ఉండాలి కదా, బఫర్ స్టాక్ పెట్టుకోవాలి కదా. ఇవాళ ఎంత మేరకు కేంద్రాన్ని నిందించి కేంద్రాన్ని నిందిస్తావు? నాకేమైనా అవసరం ఉంటే నేను కదా చేసుకోవాల్సి. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసే పద్ధతి పక్కన పెట్టి ఇప్పటికైనా పోయి మాట్లాడుకొని ఎక్కడెక్కడ స్టాక్ ఉందో, ఎక్కడెక్కడ ఉత్పత్తి ఉందో, నీకు ఎంత కావాలో తెచ్చుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాం. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం ఏమున్నది? అందువల్ల ప్రభుత్వం ఇతరుల మీద నిందేసి తప్పించుకునే దరిద్రపు పరిస్థితి పనిపెట్టి రైతాంగం, మీకు రైతు చాలా ఇంపార్టెంట్, మీకు తెలుసు తెలంగాణ జీవనాధారమే రైతు వ్యవసాయం. గా రైతులు ఏడిస్తే నీకేం మంచిగా అయితే చెప్పండి? నేను రైతు బంధు ఇస్తా, నేను నేను రుణమాఫీ చేస్తా, ఇవన్నీ కాదు. రైతు మొట్టమొదటి కావాల్సింది తన వ్యవసాయానికి ఏది ఇబ్బంది లేకుండా ఇవ్వడం, తన పంటను ఇచ్చిన మాట ప్రకారం కొనడం. ఇవాళ ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిన సన్న వాళ్ళకి ఇచ్చిన ఇప్పటివరకు వచ్చిన ఏమైనా చెప్పండి? మాటలు తప్ప. కానీ మాటలకు చేతలకు ఈ ప్రభుత్వం దగ్గర పొంతన లేదు. అదరగొట్టి బతుకుతున్నారు తప్ప గారడీ చేసి మీడియాని మేనేజ్ చేసి ఇట్లా ఓవర్లాపింగ్ టాక్టిక్స్ తోటి వాళ్ళు చలమని అవుతుంది తప్ప ఈ ప్రభుత్వం దుల్లతనం ఏంటో గ్రామీణ ప్రాంత ప్రజలకు అర్థమైపోయింది. నేను ఒకటే అంటున్నా, ప్రభుత్వం దేశాలకు పోవద్దు. ఇట్లాంటి సందర్భంలో అసలు ఎప్పుడైనా నేను చూసేది కేసీఆర్ వచ్చినా కూడా బంద్ అయిపోయింది. కేసీఆర్ ఏమనుకున్నాడంటే అన్ని నేనే చేస్తాను కదా, మీ ప్రతిపక్షాలు అవసరం లేదు అనుకున్నాడు. కానీ ఇట్లాంటి సందర్భంలో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు. వడ్ల కొనుగోలు ఉన్నప్పుడు ఆల్ పార్టీ మీటింగ్ పెడుతుండే. ఇట్లాంటి సీజన్ మొదలైంది, ఎరువుల సమస్య, ఇతర సమస్యలతో ఆల్ పార్టీ మీటింగ్ పెడుతుండే.
మరి మేము గవర్నమెంట్లో ఉన్నాం, మాకు ఏ పార్టీ సలహాలు అక్కర్లేదు, ఏ నాయకుడు సలహాలు అక్కర్లేదంటే మరి నువ్వు చెయ్యి. నువ్వు చేయకపోతే కూడా సలహాలు తీసుకోకపోతే ఎట్లా? ఆనాటి ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లకు మాత్రమే నువ్వు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు తప్ప కొత్త నోటిఫికేషన్ తక్కువ తక్కువ వేసేది. ఇది ఒకటే అంటున్నా, తక్షణమే ఎప్పటికప్పుడు మీరు అన్నారు ఉద్యోగ క్యాలెండర్నే మేము విడుదల చేస్తాను. ఎక్కడ పోయింది నీ ఉద్యోగ క్యాలెండర్? టీచర్ల వల్ల ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి? డిపార్ట్మెంట్ వరకు ఎక్కడ పోయినా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు తప్ప ఏం లేదు. ఇంకా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఎన్ని నెలలుగా ఎయిట్ మంత్స్ జీతం వస్తలేదు. గెస్ట్ లెక్చరర్లు మీకు దోస్తులు ఉంటారు, గెస్ట్ లెక్చరర్లు ఆరు నెలలు అవుతుంది, ఇంకా గెస్ట్ లెక్చరర్స్ కూడా జీతాలు లేవు.